Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. ప్రియ విశ్వాసి, ఈ మాటలు ఎంతో ఆశతో విశ్వాసంతో వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని భక్తితో విశ్వాసంతో సేవించే తన బిడ్డల జీవితాలలో ఆయన ఏదైనా వాగ్దానం చేశాడంటే దానిని తప్పకుండా నెరవేర్చుతాడు. అయితే మనలో నమ్మకం లేని కారణాన్ని బట్టి ఆయన కార్యాలను మన జీవితంలో చూడలేకపోతున్నాము. అందుకేనండి ప్రతి దినము దేవా, నాలో అపనమ్మకం, సందేహం లేకుండా సహాయం చెయ్యి తండ్రి అని ప్రార్థించాలి. ప్రియ విశ్వాసి, అలా చేస్తే దేవుడు మనలో ఆయన కార్యాల పట్ల నమ్మకాన్ని కలిగిస్తాడు. మన దేవుడు అద్భుతాలు చేసేవాడండి, ఆశ్చర్య కార్యములను జరిగించేవాడు, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే సమర్థుడు. మృతులను సజీవులనుగా చేస్తాడు, లేని వాటిని ఉన్నట్టుగా చేస్తాడు. ఇంత గొప్ప శక్తి కలిగిన దేవుని యందు మనం విశ్వాసముంచి జీవించితే నీ నా జీవితంలో కూడా ఆయన మహిమను మనం చూడగలుగుతామండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యేసు ప్రభువు మరియాతో ఈ మాటలను పలికినాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు అని. ప్రియ విశ్వాసి, మార్తా, మరియా, లాజరు వీరు ముగ్గురు అక్కా తమ్ముళ్ళు. ఒకరి ఎడల ఒకరికి ఎంతో ప్రేమ, ఎంతో పట్టింపు. వీరు దేవుని యందు విశ్వాసముంచి జీవిస్తూ ఉన్నారు. ఒకానొక దినమున తమ్ముడైన లాజరు తనకొచ్చిన రోగమును బట్టి మరణించాడు. ఆ సమయాన యేసుక్రీస్తు ప్రభువు అక్కడ లేరు. ఇక తమ్ముని మరణ వార్తను తట్టుకోలేక మార్తా, మరియా ఎంతో దుఃఖిస్తున్నారు. అది తెలిసి యేసు ప్రభువారు కూడా వారి వద్దకు వచ్చాడు. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులందరూ ఏడ్చుటయు యేసుక్రీస్తు ప్రభువు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచూ ఆయన కూడా కన్నీరు విడిచాడండి. అప్పటికే లాజరును పాతిపెట్టి 4 దినములు గడిచింది. దేవా, నీవిక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు చావకుండును అన్నది. ప్రియ విశ్వాసి, ఈనాడు మనము కూడా దేవుడే సహాయం చేసినట్లయితే ఇలా జరిగేది కాదు కదా. ఆయనే గనుక నా ప్రార్థన విన్నట్లయితే నాకింతటి నష్టం వచ్చేది కాదు కదా. దేవునికి నేనంటే ఇష్టం లేదా?
ఆయన నా బాధను చూడట్లేదా? నా ప్రార్థనను వినడం లేదా అని ఆయనను సందేహిస్తాము. దేవునికి దుఃఖాన్ని తెచ్చే మాటలు మాట్లాడుతున్నామండి. ఈనాడు మన జీవితంలో అన్ని మంచి కార్యాలు జరిగితేనే దేవునిని స్తుతిస్తాము, పొగుడుతాము. ఏదైనా బాధ కలిగితే ఎన్నో మాటల చేత ఆయనను బాధిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు మరియా బాధను దేవుడు చూచాడు. ఆ సహోదరుల పట్ల కనికరం చూపాడు. కాబట్టే ఇలా అన్నాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు అని. వారు నమ్మారు కాబట్టే సమాధిలో నుండి దేవుడు లాజరును లేపాడండి. సజీవ లెక్కలో ఉంచాడు. ఆ కుటుంబానికి గొప్ప సంతోషాన్నిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ బాధలను, నీ కష్టాలను, నీ యొక్క నష్టాలన్నిటినీ ఆ దేవుడు చూస్తున్నాడు. ఆయన సహాయం చెయ్యడానికి, నీ పట్ల అద్భుతాలను జరిగించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడండి. కానీ మనమే మనకున్న అవిశ్వాసాన్ని బట్టి, అపనమ్మకత్వాన్ని బట్టి దేవుని కార్యాలను చూడలేకపోతున్నాము. నీ ఉద్యోగంలో నిన్ను దీవించాలని, నీవు చేసే వ్యాపారంలో నిన్ను అభివృద్ధి పరచాలని, నీ ఆత్మీయ జీవితాన్ని వెలిగించాలని, నీ ఆరోగ్యాన్ని బాగు చెయ్యాలని, నీ రోగములను దూరపరచాలని, నీ కుటుంబంలో శాపాన్ని తీసివేయాలని, నీ పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించాలని ఆ దేవుడు ఆశపడేవాడిగా ఉంటున్నాడు. నీకు సమీపముగానే ఉన్నాడు. కానీ నువ్వే పూర్ణ హృదయంతో దేవునిని సేవించలేకపోతున్నావు. ఆయన అద్భుతాలను చూడలేకపోతున్నావు. పైగా నీ పరిస్థితిని బట్టి, నీకొచ్చిన వ్యాధిని, బాధను బట్టి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావా? ప్రియ విశ్వాసి, నిత్యము ఆ దేవుడు నీ పట్ల గొప్ప శ్రద్ధ కలిగి ఉన్నాడండి. నీకెదురయ్యే ప్రతి పరిస్థితి నీకు హానికరం కాదని ఆయనకు తెలుసు. కానీ నువ్వు తొందరపడుతున్నావేమో, నానా మాటల చేత దేవునిని దుఃఖపెడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు నిత్యం తన కనుపాప వలె కాచి కాపాడే దేవుడండి. ఈ 11 మాసాలు తన కృపలో భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచిన దేవుడు నువ్వు ఏడుస్తుంటే చూడగలడా? నువ్వు కన్నీరు కారిస్తే తట్టుకోగలడా? తట్టుకోలేడండి ఆయన. ఆ దేవుడు చూస్తూ ఊరకుండేవాడు కాదు. నీ యొద్దకు వచ్చి నిన్ను రక్షించుతాడు, నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఆనాడు మార్తా మరియా కన్నీటిని చూచి దేవుడు కూడా కన్నీరు కార్చాడు. తన తమ్ముణ్ణి సమాధి నుండి లేపాడండి ఆ దేవుడు. ఈనాడు అపనమ్మకంతో, దేవుని మీద కోపంతో నువ్వు ఏడుస్తున్నావేమో. ఇలాంటి దుఃఖం దేవునికి నచ్చదండి.
విశ్వాసంతో ఏడవాలి, నమ్మకంతో దుఃఖించాలి. దేవా, కేవలం ఈ కార్యాన్ని మీరే చెయ్యగలరు అని నమ్మకంతో, విశ్వాసంతో, భారంతో మొరపెట్టాలండి. అప్పుడే దేవుడు మనపై కనికరపడి తన అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు. ఆనాడు మరియా అయితే, ప్రభువా, నీవిక్కడ ఉన్నట్లయితే నా సహోదరుడు చావకుండును, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అని దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని తెలియజేసిందండి మరియా. ప్రియ విశ్వాసి, ఈనాడు మనము కూడా దేవుని గొప్పతనాన్ని, ఆయన ప్రేమ కనికరమును ఎరిగే వారిమిగా ఉండాలి. ఆయన శక్తిని ఆశ్రయించాలి. అప్పుడు మాత్రమే తన మహిమను మనం చూస్తాము. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నువ్వు నమ్మితే ఖచ్చితంగా దేవుని యొక్క గొప్ప మహిమను నీ జీవితంలో చూడగలుగుతావు. నీ కష్టం ఏదైనా, నీకొచ్చిన బాధ, సమస్య ఎలాంటిదైనా దానిని సంపూర్ణంగా తొలగించే శక్తి కేవలం నీవు నమ్మిన దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి విశ్వాసంతో మొరపెట్టు, కన్నీటితో దేవుని యొక్క గొప్ప జవాబు కొరకు ఎదురు చూసినట్లయితే ఆ దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి, చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము నమ్మితే చాలు మా జీవితంలో మీ గొప్ప కార్యాలు చూస్తామని మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, గడిచిన మాసములలో, గడిచిన దినములలో మేము అపనమ్మకస్తులంగా జీవించినాము, అవిశ్వాసులంగా ప్రవర్తించినాము. కాబట్టే మీ యొద్ద నుండి గొప్ప అద్భుతాలను చూడలేకపోయాము దేవా. మీ మహిమను, మీ గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాము తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను మీరు క్షమించండి దేవా. అయ్యా, ఈ దినము నుండి మేము కూడా సంపూర్ణంగా మీ వైపు చూసే వారిమిగా, మీ మీద ఆధారపడే వారిమిగా, మిమ్మను ఆశ్రయించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు మార్తా మరియా తన తమ్ముడి విషయమై మీపై ఆధారపడుతూ వచ్చారు దేవా. మీరు మాత్రమే ఆ గొప్ప కార్యాన్ని చేస్తారని ఎరిగినారు దేవా. అయ్యా, ఈనాడు మేము కూడా మా జీవితంలో మీరు మాత్రమే గొప్ప కార్యాలు చేస్తారని, మీరు మాత్రమే మా కష్టాలను బాధలను తొలగిస్తారని నమ్మే విశ్వాసాన్ని మాలో కలిగించండి దేవా. మేము అపనమ్మకస్తులం అవ్వకుండా, అవిశ్వాసులంగా ప్రవర్తించకుండా నిత్యము మీ అందు విశ్వాసం కలిగి జీవించుటకు మాకు సహాయం చెయ్యండి దేవా. మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాలు, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం కోసం వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. అయ్యా, అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలు ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున రకరకాల పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి. బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, బిడ్డలు ఏ ప్రయత్నమైతే చేస్తున్నారో, ఎలాంటి పనులైతే చేయాలనుకుంటున్నారో మీరే వారికి తోడయ్యుండి గొప్ప సహాయాన్ని అందించమని, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరగక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. భార్య భర్తల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల ప్రేమ అనురాగాన్ని దయచేయండి ప్రవ్వా. వారి మధ్య ఉండే కక్షలు విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, నిత్యము మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబం అంతా మిమ్మల్ని సేవించే అనుభవంలోకి నడిపించండి. అందరూ ఒక దగ్గర కూడుకొని అనుదినము మిమ్మల్ని స్తుతించే వారిగా, మీకు మొరపెట్టే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా.
అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఉద్యోగంలో, వ్యాపారంలో సఫలతను దయచేయండి ప్రభువా. అయ్యా, బిడ్డలకు మీరే తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. బిడ్డల బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు గృహాలు లేక బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా, రకరకాల పనులు చేయాలనుకుంటుండగా, ఎంతో మందిని కలవాలని వెళ్తుండగా బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చక్కటి క్షేమాన్ని, భద్రతను, సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. ప్రతి ట్రీట్మెంట్లో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను దీవించండి దేవా. బిడ్డల సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, కష్టాన్ని, భయాన్ని సంపూర్ణంగా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మీ గొప్ప సహాయాన్ని ఆశిస్తున్నాము దేవా. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరే బలపరచమని, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, వృద్ధులు, పెద్దవారు ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, వారిని మీరు ఓదార్చండి దేవా. ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా వ్యాపారాలు చేయాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, ఇండ్లు కట్టాలని, రకరకాల నిర్మాణాలు స్టార్ట్ చేయాలని లోన్స్ కోసం అప్లై చేసిన బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్యలు సమస్తం మీకు తెలుసు దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే కనికరం చూపించండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరినీ మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డలందరినీ మీ జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పరిచర్యల నిమిత్తం వెళ్తుండగా మీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినమున దేవా, కోర్టు సమస్యలతోటి, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.